జై బీజేపీ, జై బీజేపీ,
జై బీజేపీ, జై బీజేపీ, జై జై బీజేపీ.
జై బీజేపీ,
sangareddy మున్సిపాలిటీ పరిధిలోని 31వ వార్డులో ఎన్నికల వాతావరణం వేడెక్కుతోంది. బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కోన ఈశ్వరి రెడ్డి తన ప్రచారాన్ని ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. బుధవారం ఆమె ప్రచార రథానికి పూజలు నిర్వహించి అధికారికంగా ప్రచారాన్ని ప్రారంభించారు. అనంతరం వార్డులో ఇంటింటికీ తిరుగుతూ ఓటర్లను కలుసుకుంటూ కమలం పువ్వు గుర్తుకు ఓటేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని ఈశ్వరి రెడ్డి అభ్యర్థించారు. మార్పు కావాలన్న సంకల్పంతో ఈసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలని, కమలం పువ్వు గుర్తుకు ఓటేసి కోన ఈశ్వరి రెడ్డిని అద్భుతమైన మెజారిటీతో గెలిపిస్తామని 31వ వార్డు ఓటర్లు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి, జిల్లా బీజేపీ అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం అందించే నిధులతో పాటు ఎంపీ నిధులు, ఎమ్మెల్సీ నిధులను సమర్థవంతంగా వినియోగించి 31వ వార్డును అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తానని కోన ఈశ్వరి రెడ్డి వార్డు ప్రజలకు హామీ ఇచ్చారు. అభివృద్ధి, మార్పు నినాదంతో సాగుతున్న ఈ ప్రచారం 31వ వార్డులో రాజకీయ ఉత్కంఠను మరింత పెంచుతోంది. Ram Dayal Rebba, R7 news, Sangareddy.
BJP పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, చైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా, ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా, గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా, మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా, ఎద ఎదను గెలుస్తుంది రా కదలిరా, ఎదురులేక ఎదుగుతుంది రా కదలిరా, బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, చైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
జై బీజేపీ,
జై బీజేపీ,
జై జై బీజేపీ. భారతీయ జనతా పార్టీ మన sangareddy పట్టణంలోని 31వ వార్డుకి మున్సిపల్ ఎలక్షన్లలో భాగంగా నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. నేను గత 3 రోజుల నుంచి ప్రచారం చేయడం చేస్తున్నాను. ఇక్కడ ఉన్న సమస్యలు ముఖ్యంగా సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజీలు కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. లేక ఆ వీధిలో మోరీస్ వలన జనాలు చాలా అనారోగ్య పాలవుతున్నారు. సీసీ రోడ్ల వలన ప్రజలు ఎక్కడంటే అక్కడ గుంతలు ఉండడం వలన మనకి ఎక్కడంటే బండ్లు అక్కడ ఆగిపోతున్నాయి, పిల్లలు కింద పడటం జరుగుతుంది. కాబట్టి ఈ మార్పు కోసము మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన నిధులతో మోడీ గారి నాయకత్వంలో నేను ఖచ్చితంగా 31వ వాడికి సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజీలు కానీ, వీధి స్ట్రీట్లు కానీ అన్నీ ముందు ఉండి ఈ 31 వాడికి ఒక్కసారి ప్రజలు నాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఇవన్నీ చేసి చూపిస్తానని, ఖచ్చితంగా మన మోడీ గారి నాయకత్వంలో ఈ పని చేస్తాననేసి నేను మాట ఇస్తున్నాను. అంతేకాకుండా మన sangareddy పట్టణానికి ఇద్దరు ప్రజాప్రతినిధులు ఉన్నారు, ఎంపీ రఘునందన్ రావు మరియు ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు. వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ నిధులతో కూడా, మన రాష్ట్ర ప్రభుత్వం నిధులతో కూడా నేను తొందరగా ఈ పనులు అయ్యే విధంగా పూర్తి చేస్తానని మాట ఇస్తున్నాను.